ఆండాళ్ తిరువడిగలే శరణం. తిరుప్పావై ఇరవై ఐదవ పాసురం తెలుగులో భావం. భాగ్యవతి అయిన దేవకీదేవి గర్భాన జన్మించి ఆ రాత్రే నందగోపుని భవనాన ప్రవేశించి యశోదాదేవికి అల్లారు ముద్దు బిడ్డవైనావు. శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుచున్న నీ విషయమును గూఢచారుల ద్వారా తెలుసుకుని నిన్ను చంపవలెనను దుష్టభావముతో ఉన్న కంసుని ప్రయత్నమును వ్యర్థము చేసి వాని కడుపులో చిచ్చువై నిన్ను చంపవలెనని తలంచిన వానిని నీవే చంపిన భక్తవత్సలుడా, అట్టి నిన్నే ఆశ్రయించి వచ్చిన వారము. మాకిష్టమైన పరా అను వాద్యమును అనుగ్రహింపుము. సాక్షాత్తు లక్ష్మీదేవియే పొందవలెనని కోరదగిన నీ ఐశ్వర్యమును నీ వీరచరిత్రమును మేము కీర్తించి శ్రమను మరిచి ఆనందించుచున్నాము. నీ కృపవలన మా వ్రతము సంపూర్ణమగును స్వామి. ఆండాళ్ తిరువడిగళే శరణం.
దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అందరితోనూ షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.